ఈ దినం సదా నా యేసుకే సొంతం, నా నాదుని ప్రసన్నత నా తోడ నడుచును. రానున్న కాలము కలతనీయదు, రానున్న కాలము కలతనీయదు, నా మంచి కాపరి సదా నన్ను నడుపును, నా మంచి కాపరి సదా నన్ను నడుపును. ఈ దినం సదా నా యేసుకే సొంతం, నా నాదుని ప్రసన్నత నా తోడ నడుచును. ఎడారులు లోయలు ఎదురు నిలిచిన ఎన్నడెవరు నడువని బాట అయినను, ఎడారులు లోయలు ఎదురు నిలచిన ఎన్నడెవరు నడువని బాట అయినను, వెరవదెన్నడైనను నాదు హృదయము, వెరవదెన్నడైనను నాదు హృదయము, గాయపడిన క్రీస్తు యేసు అందు నడిచెను, గాయపడిన క్రీస్తు యేసు అందు నడిచెను. ఈ దినం సదా నా యేసుకే సొంతం, నా నాదుని ప్రసన్నత నా తోడ నడుచును.